अस्सलाम वालेकुम नाज़रीन, टाइम्स 24 न्यूज़ में आपका खैर मकदम है। आइए तफसीलात पर नज़र डालते हैं।
జస్ట్ గ్యాస్ ట్రబుల్ గోళీ ఇచ్చి పంపించారు. ఇంటికి పోయిన తర్వాత మళ్ళీ ఒక 1 అవర్ తర్వాత మళ్ళీ నొప్పి వచ్చింది. మళ్ళీ షాద్నగర్ తీసుకొని వచ్చారు. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ శంషాబాద్ తీసుకుపోయే లోపల చనిపోయారు. అంటే నేను తప్పు పట్టట్లేదు, అంటే ఆ రోగానికి రోగ నిర్ధారణ సరిగ్గా చేయలేక కొంతమంది ప్రాణాలు కూడా వదులుతూ ఉన్నారు. నేను డాక్టర్ మిస్టేకా లేకపోతే వాళ్ళ అక్కడ ఉన్న ల్యాబ్ టెక్నీషియన్ మిస్టేకా, కానీ ఈరోజు ఆ పరిస్థితి జరుగుతూ ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో నివసించే వాళ్ళకు తెలియదు ఏంది, ఈసీజీ అంటే తెలియదు, హార్ట్ అటాక్ అంటే తెలియదు, ఇంకోటి అంటే తెలియదు. వాళ్ళకు అవగాహన కల్పించే బాధ్యత డాక్టర్స్ మీద ఉంది. అంటే నేను చందులాల్ సార్ చెప్పిన దాన్ని నేను పూర్తిగా విరుద్ధం కాదు, కానీ ఆ సిచ్యువేషన్లో ఇక్కడైతే కనిపిస్తూ ఉంది. నేను ఎందుకంటే నేను పక్కనే ఉన్నా, వాడు నాకు ఫోన్ చేయలేదు, గుర్తుకు రాలే. కానీ ఆ సిచ్యువేషన్లో ఏదో ఒక హాస్పిటల్ పోవాలి, ఏ దగ్గర ఉంటే.
డాక్టర్స్ డే సందర్భంగా చాలా సంతోషం. ఈరోజు మనందరికీ తెలుసు, దేశంలో ఒక గొప్ప ముఖ్యమంత్రి, పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మీ అందరూ తెలుసు, బిఎస్ రాయ్ గారు. ఒక పవిత్రంగా ఒక డాక్టర్ వృత్తిని ఎంత పవిత్రమైందో ఈ దేశ ప్రజలకు తెలియజేసిన వ్యక్తి కాబట్టి వారి యొక్క జన్మదినాన్ని ఇలా డాక్టర్స్ డేగా మనం నిర్వహించుకుంటున్నాం భారతదేశ వ్యాప్తంగా. అందులో షాద్నగర్లో కూడా మరి ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున ఏర్పాటు చేసిన ప్రెసిడెంట్ గారికి, అదేవిధంగా సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్ అంటారా, అదే అందరికీ, అదేవిధంగా వేదిక మీద ఉన్న పోలీస్ అధికారి ఏసీపీ గారికి, మిగతా డాక్టర్లందరికీ, నాతో పాటు విచ్చేసినటువంటి నాయకులందరికీ ధన్యవాదాలు, శుభాకాంక్షలు ఈ డాక్టర్స్ డే సందర్భంగా. ఇవాళ దేశంలో రెండే రెండు వృత్తులు పవిత్రమైనవి. ఒకటి మొట్టమొదటిది ఉపాధ్యాయ వృత్తి, చాలా గొప్ప వృత్తి. రెండవది వైద్య వృత్తి. ఈ రెండు కూడా దేశానికి, ప్రపంచానికి దశ దిశ, ఒక మానవ జాతికి ఒక విజ్ఞానం ఏర్పాటు చేసే వ్యక్తి ఉపాధ్యాయుడు. ఇవాళ తల్లి జన్మనిస్తే భగవంతుడు సృష్టిని ఇచ్చి జన్మనిచ్చిన బిడ్డకు ఇవాళ మరొకసారి ప్రాణభిక్ష పెట్టే డాక్టర్ అంటే దేవునితో సమానంగా ఈ ప్రపంచంలో ప్రజలు చూస్తూ ఉంటారు. వృత్తి మరి ఎందుకు ఇది అపవిత్రమైంది? ఎందుకు మీరు ఒకసారి ఆలోచన చేయాలి. సమాజంలో డాక్టర్ చందులాల్ గారు చెప్పిన విషయాలన్నీ కూడా కరెక్టే. జరుగుతున్న విషయాలు వారు మన దృష్టికి తీసుకొచ్చారు. మీరు సమాజంలో మీరు కూడా చూడండి, ఎందుకు ఇట్లా జరుగుతూ ఉంది. ఇప్పుడు ఉపాధ్యాయ వృత్తి ఉంది. సర్వేపల్లి రాధాకృష్ణ అటు వాళ్ళు రాష్ట్రపతిగా ఈ దేశానికి సేవలు అందించారు. కొందరు ఉపాధ్యాయులు ఈరోజు పిల్లలను ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో మీ అందరికీ తెలుసు. సమాజంలో మనం మీడియాలో చూస్తున్నాం, వాస్తవాలు చూస్తున్నాం. ఆ ఉపాధ్యాయ వృత్తిని అపవిత్రం చేస్తా ఉన్నారు. ఎస్, డాక్టర్ అంటే మామూలు కాదు, ఉపాధ్యాయుడు ఈజీ కావచ్చు. డాక్టర్ ఇవాళ చిన్న మొదటి క్లాస్ నుంచి ఒక లక్ష్యాన్ని పెట్టుకొని తల్లిదండ్రులు కూడా నా బిడ్డ డాక్టర్ కావాలని ఒక లక్ష్యం పెట్టుకొని ఎంత కష్టపడి, ఎంత జీవితంలో వాళ్ళకి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా పిల్లలను అనే ధైర్యం నాకు, మంచిది మంచి, చెడ్డది చెడ్డది అనే ధైర్యం నాకు. వాళ్ళలాగా వీళ్ళలాగా ఏదో లోపకార ఒప్పందాలు చేసుకుంటే ఒక టైపు, లోపకార ఒప్పందాలు కాకపోతే ఇంకొక టైపు, ఈ బిహేవింగ్ చేసేది నాకు అది సాధ్యపడదు, సాధ్యపడదు. సమాజంలో మనమందరం కూడా ఏదో ఒక రోజు పుట్టిన వాళ్ళకు గిట్టక తప్పదు. కొందరము మనం చదువుకున్న చదువుతోని మనకు మంచి పేరు వస్తుంది, మనం చేపట్టే వృత్తిలో మంచి పేరు వస్తుంది. మనకు నాలుగు దినాలు ప్రజలు మనల్ని యాద్ చేసుకుంటా ఉంటారు. ఇవాళ పేర్లు ఎందుకంటే ఉన్నాం? ఎస్, కొన్ని సందర్భంలో వాళ్ళు ఆదుకున్నారు, చేసిండ్రు, కక్కుర్తి పడలేదు, ఏదో ధైర్యం కూడా ఇచ్చే వాళ్ళం. కాబట్టి ముఖ్యంగా కొద్దిగా ఆర్ఎంపీ డాక్టర్లతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళ పరిధి దాటి చేయొద్దని చెప్పినాం. మీ పరిధి ఎంత ఉంటుందో గంతే చేయాలి, మీరు కక్కుర్తి పడితే కటకటాలు చూస్తారని చెప్పడం జరిగింది. ఆ అంబులెన్స్ వాళ్ళని పిలిచి మీటింగ్ పెట్టడం జరిగింది. మీరు కూడా అసోసియేషన్ కూడా మీరు గొప్ప వాళ్ళు, గొప్ప వృత్తి. ఆఫ్టర్ ఆల్ మేము ఒక ఎమ్మెల్యే, అది ఇడిచిపెట్టండి. ఇది ప్రజలు ఒకసారి చేస్తారు, ఒకసారి దించేస్తారు, అది కాదు ముఖ్యం. మీరు చదువుకున్నారు, పవిత్రమైన వృత్తి, చాలా కష్టపడి పైకి వచ్చిన వృత్తి, అది ఆషామాషి వృత్తి కాదు. కొద్దిగా మీరు కూడా ఏదైనా మాతోని కొద్దిగా ముఖ్యులంతా కలిసి మేము ఈ విధంగా హాస్పిటల్ ఈ విధంగా నడుపుతాం, మాకు ఇక్కడ వల్ల అనివార్య కారణాల వల్ల ఏమన్నా ఇబ్బందులు వచ్చినప్పుడు మీరు కూడా ఈ విధంగా సపోర్ట్ ఉండండి. అదేవిధంగా పోలీసు వాళ్ళతో కూడా మనం సత్సంబంధాలు పెడదాం. ఇప్పుడైతే వాస్తవానికి మీరు చెప్పిన విషయాలు కొన్ని వాస్తవాలే ఉన్నాయి, కొన్ని ఇలా అదే కాబట్టి నేనేమైనా తప్పు మాట్లాడినట్టుంటే మీరు వేరే విధంగా భావించకండి. ఉన్నది ఉన్నట్టు మాట్లాడే అలవాటు నాకు ఉంటుంది కాబట్టి ఇలా ముఖ్యంగా మరొకసారి మీకు ఏ ఇబ్బందులు వచ్చినా కూడా గతంలో ఏం జరిగినో పక్కకెట్టండి. ఎప్పుడు కానీ మీరు ఏ చరిత్రలో చూడండి, మేము ఎప్పుడు ప్రోత్సహించలేదు. వాళ్ళ అయితే అవుతాయి, ఏదన్నా అన్ఎక్స్పెక్టెడ్గా పేషెంట్ను మంచిగా చేయాలనుకుంటాం, వాడిని బతికించాలనుకుంటాం, ప్రయత్నం చేస్తాం. ఏదైనా ఉంటే కరోనాలో కూడా నేను వచ్చి డైరెక్ట్ మీ దగ్గరనే, నేను మా ఊరా మన దగ్గర నేను చేతి కూడా పట్టుకున్నా. మీరు అన్నారు ఎందుకు పోతారు పైకి, ఏమొద్దు శంకర్ గారు మీరు పోవద్దంటే, ఏదో సార్ పోతే ధైర్యం ఉంటుంది సార్ వాళ్ళ దగ్గరకు అని చెప్పి నేను పోయి పట్టుకోవడం కూడా జరిగింది చేతి. అంటే ఎందుకంటున్నానంటే చాలా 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 పవిత్రమైన వృత్తి డాక్టర్ వృత్తి. ఇలా హాస్పిటల్ నడపడం అంటే కూడా మామూలుగా కాదు. ఎవడైనా కొందరేమో లూటి చేస్తున్నారు, కొందరేమో డాక్టర్లు పాపం పేషెంట్లకు ఇచ్చినా ఇవ్వకపోయినా, ఓడిచ్చినా ఓడియకపోయినా హాస్పిటల్ ఎట్లా రన్ కావాలని చెప్పి, మెయింటైన్ కావాలని చెప్పి కూడా నడుపుతా ఉన్నారు. కాబట్టి ఏమైనా అనుకోని సంఘటనలు వచ్చినా, ఏమైనా ఇబ్బందులు వచ్చినా మన తరపున, మన హాస్పిటల్ తరపున ఇబ్బందులు కాకుండా ఫస్ట్ చూసుకుందాం, డాక్టర్లకు ఇబ్బంది కాకుండా చూసుకుందాం. అసోసియేషన్ల ఏమన్నా మనం ఒక తీర్మానాలు చేసుకొని ఒక ఏదైనా కానీ ఒక మార్పు తేవడానికి ఆర్ఎంపీ డాక్టర్లతో కూడా కడకండిగా మాట్లాడడం జరిగింది, కొద్దిగా నివారించడం జరుగుతూ ఉంది. ఆల్మోస్ట్ ఇలా డిఎంఅండ్హెచ్ఓ వాళ్ళకు కూడా చెప్పడం కూడా జరిగింది. కొన్ని సంఘటనలు కూడా చూస్తూ ఉన్నారు మీరంతా. కాబట్టి మీరందరూ తెలుసు, ఇవాళ ప్రజాస్వామ్యంలో లీడర్లు మంచికి ఉంటారు, చెడు కూడా ఉంటారు, అది కూడా మీకు తెలుసు. చెడ్డదని చెప్పి రాదు. ఒక ఆర్ఎంపీ డాక్టర్ని పట్టుకున్నా, పట్టుకుంటే నాకన్నా పెద్ద లీడర్ వచ్చిండు, నేనేం చేయాలి చెప్పండి? అంటే కొన్ని ఎట్లా ఉంటాయంటే ఈ సమాజం అందరికి అండగా ఉండే సమాజం ఈ సమాజం. కాబట్టి దీంట్లో మనం అందరం కూడా మళ్ళొకసారి ఇంత కాకుండా ఇలా ఇంత మందిలో కాకుండా మీరు ఒక 5-6 మెంబర్స్ ఏమైనా వస్తే, కొత్తగా ఏసీపీ గారు కూడా వచ్చారు, సిఐలు కూడా, టౌన్ సిఐ గారు కూడా బాగా యాక్టివ్ ఉన్నాడు. ఈ గతంలో లాగా కాకుండా వాళ్ళకు కూడా చెప్తా ఉన్నా నేను, ఏ విధంగా చెప్పాలో ఆ విధంగా చెప్తా ఉన్నా, వాళ్ళకు కూడా తెలుసు అది ఎమ్మెల్యే గారు ఈ రకంగా ఉంటారని చెప్పి. సమాజంలో ఎవరిని ఇబ్బంది పెట్టేదలుచుకోలేదు మేము. కాబట్టి సాధ్యమైనంత వరకు ఆ భగవంతుని ఇచ్చిన అవకాశానికి, ప్రజలు ఇచ్చిన అవకాశానికి మంచి చేయడానికి, మంచిగా మంచి ఒక ఆనవాయితీ రావడానికి, ప్రశాంతంగా ఉండడానికి, మీ వృత్తిలో అనవసరమైన వాళ్ళు వచ్చి ఇబ్బందులు పెడుతుంటే, హాస్పిటల్ ఇబ్బంది పెడుతుంటే దానిని ఊరుకునే విషయం కాదు. తప్పకుండా మళ్ళొకసారి మీతో నేను ఒక గంట 2 గంటలు కూర్చుందాం. అధికారులను డిఎంఎండ్హెచ్ఓని పిలుస్తాం, ఏసీపీలు కానీ పిలుస్తాం, అందరిని పిలిచి మనం అందరం కూడా చర్చించి వాళ్ళ పరిస్థితులు మన పరిస్థితులు కూడా ఒక సునాయాసంగా ప్రశాంతంగా మన వృత్తి మనం చేసుకునే విధంగా కూడా ఏదేమైనా ఇవాళ డాక్టర్ అంటే మామూలు అది కాదు, చాలా పవిత్రమైనది డాక్టర్ వృత్తి. కాబట్టి మేము దేవుళ్ళతో సమానంగా చూస్తాం డాక్టర్లను. కాబట్టి మీరు కూడా ఆ విధంగానే ఒక మార్పు తీసుకురావడానికి మీరు కూడా ఒక చక్కటి సలహాలు ఇచ్చి మమ్మల్ని కూడా ప్రోత్సహించి, మామూలుగా పేద పేషెంట్లు వచ్చినప్పుడు కొద్దిగా చూసి మా ఇంట్లో వాళ్ళు కూడా చెప్తుంటాం అప్పుడప్పుడు, డాక్టర్ సార్ జర ఇది బాగోదని చెప్తూ ఉంటాం. అంటే ఇప్పుడు ఎక్కువ చాలా తక్కువ చెప్తాను, అందరికి చెప్పాను. ఒకసారి దిలీప్ చంద్ర సార్ చెప్పిన, ఒకసారి మా విజయ్ సార్ డాక్టర్ చెప్పిన, నేను ఇద్దరికే చెప్పిన అనుకుంటా. మిగతా ఇప్పటి వరకు నేను ఎవరికి చెప్పలేదు అటువంటిది. అది కూడా ఏంటంటే పూరెస్ట్ అండ్ పూర్ ఉంటే కొద్దిగా వారి పరిస్థితులు బాగాలేకపోతేనే అటువంటిది కూడా చెప్తా ఉంటాం. కాబట్టి దాన్ని కూడా మీరు గౌరవించాల్సిందిగా కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క డాక్టర్కు, నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క డాక్టర్కు ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తాను.
Our chief guest for today. As we near the conclusion of this memorable celebration, I now invite IMA President Dr. Nagavardhan Reddy sir to deliver the vote of thanks on behalf of organizing team. Dr. Karthik, Dr. B. Pratap Kumar, Dr. Ramakrishna sir, Dr. Dilip Chandra sir, Dr. Mallappa sir, Dr. Ramesh Bhandari sir,
Okay.
Dr. Chandulal sir, Dr. Vijay Kumar sir,
Okay. Okay. నీ కెమెరా కొంచెం కిందికి చెయ్. Okay.
Dr. Vijayalakshmi madam, Dr. Anila madam, Dr. Srinivas Bhatti sir.
Madam, అందరు డాక్టర్లు లైన్ నిలబడమనండి. లాస్ట్ దాంట్లో చెప్పమ్మా, అందరు మడత పెట్టుకొని చెప్పండి, ఫస్ట్ చెప్పండి. అందరూ డాక్టర్ జేబులో దయచేసి డాక్టర్స్ అంతా వేదిక మీదకి రావాలి. సన్మానం చేసినటువంటి డాక్టర్లు అందరూ కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఆల్ డాక్టర్స్ వేదిక మీదకి రావాలి ప్లీజ్. సార్, మీరు చేసుకోలేదు. అది ఏంటి సార్? మీరు రండి, మీరు రండి. డాక్టర్స్ అంతా మిగతా వాళ్ళు స్టేజ్ మీదకి వెళ్ళి కిందికి దిగాలి దయచేసి ప్లీజ్. ఓన్లీ డాక్టర్స్ మాత్రమే, అందరు కిందికి దిగాలి.
డాక్టర్ల ఇబ్బందులు డాక్టర్లు చెప్తున్నారు, మీ ఇబ్బందులు కూడా చెప్పాలి. చాలా సంతోషం. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తరఫున జాతీయ డాక్టర్ దినోత్సవం సందర్భంగా డాక్టర్లను సన్మానించుకోవడం జరిగింది. ఇలా చాలా సంతోషం. డాక్టర్ వృత్తి చాలా పవిత్రమైన వృత్తి, మనందరికీ తెలుసు. దేశంలో, సమాజంలో ఏవైనా పవిత్రమైన వృత్తులు అంటే ఒకటి ఉపాధ్యాయ వృత్తి, రెండోది డాక్టర్ల వృత్తి. కాబట్టి ఈ దేశానికి, సమాజానికి పెద్ద ఉపయోగపడే వృత్తులు ఈ రెండే. కాబట్టి మనమందరం కూడా అత్యంత పవిత్రంగా భావించే ఈ వృత్తులను మనకు గర్వకారణంగా ఉంది. ఈరోజు మన షాద్నగర్ నియోజకవర్గంలో కూడా వారిని సన్మానించుకోవడం, వారికి గౌరవించుకోవడం మన బాధ్యత కాబట్టి ఈ కార్యక్రమానికి నేను హాజరు కావడం జరిగింది. డాక్టర్లతో కూడా అన్ని విషయాలు కూడా వారు కూడా సమాజంలో జరుగుతున్న వికృత చేష్టలు అనుకోండి, వారి హాస్పిటల్ల మీద జరుగుతున్న ఆరోపణలు అనుకోండి, ఒక సంబంధం లేని వాళ్ళు కూడా ఇబ్బందుల గురించి కూడా వారు చెప్పడం జరిగింది. కాబట్టి వారికి కూడా నేను కూడా అన్ని విషయాలు కూడా వారి కులంకుశంగా వారికి చెప్పడం జరిగింది. ఇలా సమాజంలో చెడు జరగడానికి కొందరు ప్రోత్సహిస్తూ ఉంటారు. అటువంటి ప్రోత్సహించే వాళ్ళని అరికడతాం తప్పకుండా. సంబంధిత అధికారులతోని, పోలీస్ శాఖతోని, రాజకీయ నాయకులం అందరం కలిసి కూడా ఈ యొక్క పవిత్రమైన వృత్తికి ఏదైనా మచ్చ రాకుండా, భంగం కలగకుండా, హాస్పిటల్ల మీద ఇబ్బందులు పెట్టకుండా అన్ని చర్యలు తీసుకోవడానికి ఒక కన్క్లూషన్కి ఏదో ఒక మీటింగ్ పెట్టి ఆ నిర్ణయాలు తీసుకుంటామని చెప్పి వారు కూడా ఈ యొక్క డాక్టర్స్ డే సందర్భంగా ఒక హామీ ఇవ్వడం జరిగింది.
నుంచి ఇంటర్మీడియట్ వరకు నీట్ కోచింగ్స్, నీట్ దాంట్లో కష్టపడి సీట్ సంపాదించి, దాని తర్వాత ఎంబీబీఎస్ కష్టపడి చదివి, దాని తర్వాత పీజీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి, తర్వాత సూపర్ స్పెషాలిటీ చేసి సెటిల్ అవ్వడానికి ఎంతో కష్టపడుతున్న విద్యార్థులకి దాని తర్వాత భవిష్యత్తు బాగా ఉండాలని చెప్పి కోరుకుంటూ డాక్టర్స్ డే సందర్భంగా మాకు సన్మానించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
డాక్టర్స్ డే దినోత్సవం బీసీ రాయ్ యొక్క గౌరవార్థం ఆయన చనిపోయిన రోజు ప్లస్ పుట్టినరోజు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉండే, అదే ఐఎంఏ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ కానీ నేషనల్ మెడికల్ అసోసియేషన్ కానీ స్థాపించినటువంటి మహనీయులు. తను ముఖ్యమంత్రిగా ఉన్నా కానీ ఒక 2 గంటలు ప్రజలకు సేవ చేస్తుండేవారు. కాబట్టి తన యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని ఈరోజు అంతర్జాతీయ డాక్టర్ దినోత్సవంగా జరుపుకుంటున్నాం. ఇటువంటి డాక్టర్స్ ఎందుకంటే మనం చూస్తూనే ఉన్నాం కోవిడ్లో ఎంతమంది డాక్టర్స్ చచ్చిపోయినారో. తన యొక్క ప్రాణాలని అడ్డం పెట్టి దేశమే కాకు ప్రపంచం మొత్తం లోపల మానవాళిని ముందుకు నడిపించి వాళ్ళ యొక్క ఆరోగ్యాలు ఉండాలని చెప్పేసి చూసినటువంటి డాక్టర్లు ఒక 2000 నుంచి 2500 మంది వరకు చనిపోయారు. కానీ ఎంతో ధైర్యంతో అటువంటి చేసిన డాక్టర్లు ఈరోజు మనం చూస్తున్నాం. ఎక్కడెక్కడైతే చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి, అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు డాక్టర్గా ఒక వృత్తితో ధర్మంతో మేము చేస్తున్నాం తప్ప కానీ వాళ్ళు ఏమన్నా చిన్న చిన్న సంఘటనలు మాకు అవి సంబంధం లేకుండా అయినా కానీ ఎవరో వచ్చేసి దాడులు చేయడం అటువంటి చేయడం వల్ల డాక్టర్ యొక్క వృత్తికి అగౌరవపరచడం, అదేవిధంగా ఒక మానసిక స్థైర్యాన్ని దెబ్బతీయడం అటువంటి జరుగుతుంది. కాబట్టి ఇటువంటి జరగొద్దని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇటువంటి ట్రీట్మెంట్ ఒక మారుమూల పల్లెల్లో చేయాలంటే అది ఎంతో కష్టంతో కూడుకునేది. హాస్పిటల్ ఎస్టాబ్లిష్ చేయడానికి కొన్ని కోట్లలో అయిపోతుంది. ఆ కోట్లలో మేము అంత పెట్టి ఇక్కడ చేసినా కానీ దానికి రెవెన్యూ కూడా రావడం అంత లేదు. అయినా కానీ ఇక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నాము, అందరినీ చూస్తున్నాం అంటే అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి మేము నడుచుకుంటున్నాం. కాబట్టి ఏది ఏమైనా కానీ ఇటువంటి చిన్న చిన్న సంఘటనలు జరుగుతున్నాయి. ఇది మనకైతే ప్రజలకు కానీ ఇది ఒక సమాజానికి మంచిది కాదనేది నేను కోరుకుంటున్నా. ఇటువంటిది జరగవద్దనేది మేము ఆశిస్తున్నాం. దీనికోసం మాకు లీడర్స్ కానీ అదేవిధంగా మాకు పోలీస్ కానీ ప్రొటెక్షన్ ఇస్తే బాగుంటుందని. ఇంకోటి, మంచి డబ్బులున్న పేషెంట్స్ ఎక్కడైనా కానీ హైదరాబాద్ వెళ్ళిపోతారు. ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైతే ఉన్నారో మారుమూల గ్రామాల నుంచి కానీ, చదువు రాని వాళ్ళు కానీ, తెలియని వాళ్ళు కానీ, ఆరోగ్యం మీద అవగాహన లేని వాళ్ళు కానీ వస్తారు. కాబట్టి వాళ్ళకు ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల వాళ్ళు ఎందుకంటే ఎండ్ స్టేజ్ డిసీజ్లో వస్తారు కాబట్టి వాళ్ళని ట్రీట్మెంట్ చేసే క్రమం లోపల కొన్ని చిన్న చిన్న సంఘటనలు జరిగి వాళ్ళ ప్రాణాలు పోవచ్చు. సో వాటిని చిన్న చిన్నగా చూసేసుకొని వాటిని పేషెంట్కి సంబంధం లేని వాళ్ళు వచ్చేసి అక్కడ డాక్టర్ మీద అమానుషంగా దాడి చేయడం, ఫర్నిచర్ను పలగొట్టడం, ఏది ఏమైనా కానీ ఏది ఇన్ఫ్రాస్ట్రక్చర్తో అయితే చేసుకున్నారో వాటిని అంతనే ధ్వంసం చేయడం జరుగుతుంది. దానివల్ల ఆ డాక్టర్ యొక్క మానసిక స్థైర్యం ఆ యొక్క చేయడం నేను ఎందుకు చేయడం అనేది అనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి జరగొద్దని కోరుకుంటూ ఈ డాక్టర్స్ డే రోజున ప్రతి సమాజంలో షాద్నగర్ చుట్టుపక్కల కానీ, షాద్నగర్లో కానీ, ఇంకా దేశం మొత్తంలో డాక్టర్స్ మరొకసారి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలుపుతూ ధన్యవాదాలు. Thank you and జై హింద్.
అంతర్జాతీయ డాక్టర్స్ డే సందర్భంగా షాద్నగర్ డివిజన్లో ఉన్న డాక్టర్స్ అందరికీ హృదయపూర్వక డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక డాక్టర్ కావాలంటే వాళ్ళ జీవితం అనేది చాలా త్యాగం చేస్తారు. వాళ్ళ పర్సనల్ లైఫ్ కానీ ఎంతో డెడికేట్ చేస్తే కానీ ఒక 30-35 ఇయర్స్ అయితే కానీ సూపర్ స్పెషాలిటీ డాక్టర్ అయ్యి బయటికి రాలేరు. కాబట్టి వేరే ప్రొఫెషనల్ కంటే డాక్టర్లు చేసే డెడికేషన్ అనేది చాలా ఎక్కువ. వీళ్ళు ఒక సొసైటీకి ఒక more happiness and strengthening and hopeful, తర్వాత వాళ్ళు ఒక నమ్మకాన్ని అనేది ఈ సొసైటీకి అందిస్తారు. కాబట్టి ఏ డిపార్ట్మెంట్కి లేకుండా ఒక ప్రత్యేకమైన డే ఈ డాక్టర్స్కి ఉండాలనేది మన ఇండియన్ గవర్నమెంట్ దీన్ని డాక్టర్స్ డేగా 1991 జూలై 1వ తారీఖున డాక్టర్స్ డేగా దీన్ని పరిగణలోకి చేసి మనకి ఈ డేని వాళ్ళు మనకు కండక్ట్ చేయడం జరిగింది. మెయిన్గా ఈ డాక్టర్స్ డే వెనుక ఒక చిన్న ఒక స్టోరీ ఉంది. బీసీ రాయ్, డాక్టర్ బిధన్ చంద్రరాయ్ ఒక ఇండియన్ గొప్ప ఫిజిషియన్. ఆయన వర్ధంతి అండ్ జయంతి ఈ రోజే కావడం వల్ల దానికి ఒక విశేషం అనేది చేకూర్చడం జరిగింది. ఆయన ఏంటంటే మన ఇండియాకి లండన్లో చదివేసి 30 సార్లు ఆ ఒక ఇండియన్ లండన్ యూనివర్సిటీకి ఆయన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోసము. వాళ్ళ 30 టైమ్స్ రిజెక్ట్ చేసినా ఆయన ఒక ఏషియన్ స్టూడెంట్ అని చెప్పేసి రిజెక్ట్ చేసేసి తర్వాత 30సారి ఆయనకి అప్లికేషన్ అక్కడ జాయిన్ కావడం వల్ల పోస్ట్ గ్రాడ్యుయేషన్ లండన్లో చేసుకుని తర్వాత కలకత్తాలో ఆయన ప్రాక్టీస్ చేయడం జరిగింది. ఒక డాక్టర్ అయ్యుండి కూడా సొసైటీకి ఆయన ఎంతో మేలు చేశారు. ఎన్నో ఇన్స్టిట్యూట్స్, తర్వాత విక్టోరియా మెమోరియల్ అని, కమలా నెహ్రూ ఇన్స్టిట్యూట్ అని ఎన్నో మెడికల్ కాలేజెస్ని ఆయన స్థాపించేసి చాలా సేవ చేశారు. తర్వాత వెస్ట్ బెంగాల్కి ఆయన 14 ఇయర్స్ ఏకధాటిగా ఆయన సీఎంగా పదవిని చేసేసి డైలీ 2-3 అవర్స్ కూడా పేషెంట్లను ఆయన సర్వీస్ చేయడం జరిగింది. తర్వాత మెడికల్ కౌన్సిల్ ఆఫ్ ఇండియాకి కూడా ఆయన అధ్యక్షుడుగా చేయడం జరిగింది.
అట్లా డాక్టర్స్కి ఒక వన్నె తెచ్చిన మనిషి బీసీ రాయ్. సో మన షాద్నగర్కి చెప్పాలనుకుంటే ఎంతోమంది బీసీ రాయ్ లాంటి డాక్టర్స్ చాలామంది ఉన్నారు. ఎందుకంటే సార్ ఇంతకుముందు చెప్పినట్లు సీనియర్ డాక్టర్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళు 50 ఇయర్స్ నుంచి ఒకటే ప్లేస్లో ఉండేసి వాళ్ళ లైఫ్ని ధారపోసేసి ఎంతోమంది పేషెంట్లకి ప్రాణాలు పోసిండ్రు. తల్లి ఒక జన్మనిస్తే డాక్టర్ మాత్రం పునర్జన్మనిస్తాడు. అట్లాంటి పునర్జన్మ ఇచ్చిన డాక్టర్ల మీద నిజంగా సొసైటీకి కొంతమంది డాక్టర్లు చెడు చేయడం వల్ల అదే చెడుని అందరు డాక్టర్స్కి అవలంబిస్తున్నారు. అది కరెక్ట్ కాదు. ఈ కరెక్ట్ కాదని ఒక మంచి మెసేజ్ని, మంచి సందేశాన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళడం మీడియా మిత్రులకు తప్ప ఈ విషయం అనేది ఎవ్వరికి జరగదు. కాబట్టి మీరు ఒక విషయాన్ని బయటికి పెట్టే ముందు 100 సార్లు ఆలోచించి అది ఏది కరెక్ట్ ఏది తప్పు అనేది కరెక్ట్గా ఆలోచించి మీరు బయట పెట్టడం మంచిగా ఉంటుంది. ఎందుకంటే అట్లా బయట మీరు పెడతారు కానీ మీరు ఇంటికి వెళ్ళిపోతారు, కానీ ఆ పెట్టిన చెడు విషయము ఆ డాక్టర్లకు ఎంతో బాధిస్తుంది. ఒక డాక్టర్ కావాలంటే ఒక తపస్సు చేస్తే 35 ఇయర్స్ వాళ్ళ లైఫ్ని డెడికేట్ చేస్తే ఒక డాక్టర్ బయటికి రాలేడు. అట్లాంటి డాక్టర్ గురించి మీరు చెడుగా రాస్తే వాళ్ళు మనసు ఎంతో నొచ్చుకుంటుంది, వాళ్ళు ప్రాక్టీస్ చేయాలన్న భయభ్రాంతులు అవుతారు. కాబట్టి మీరు సొసైటీలో ఒక మంచి మెసేజ్ డాక్టర్ల గురించి ఇవ్వాలని మీ అందరికీ నేను వచ్చినందుకు మీరందరూ హెల్ప్ చేస్తున్నారు, ఇంకా బాగా చేయాలని నేను మనసారా కోరుకుంటున్నాను.